హాయ్ అండి, welcome back to my channel Chandana Creations. బ్లౌజ్కి థ్రెడ్ పైపింగ్ ఎలా వేయాలో చూడండి. పైపింగ్ ఎలా రెడీ చేసుకొని ఎలా స్టిచ్ చేయాలో ఈ వీడియోలో చూడండి ఫ్రెండ్స్. చూడండి, బ్లౌజ్కు ఎంత సన్నగా ఎంత నీట్గా వచ్చిందో ఆ విధంగా స్టిచ్ చేసుకోవాలి అంటే నేను గోల్డ్ క్లాత్ తీసుకున్నాను అండి. హ్యాండ్స్కి బార్డర్ గోల్డ్ వచ్చింది, టిష్యూ క్లాత్ గోల్డ్ తీసుకున్నాను. థ్రెడ్ అండి, పైపింగ్ థ్రెడ్. ఈ విధంగా పైపింగ్ థ్రెడ్ చివరన ఒక మూడు వేసుకోవాలండి. మనము cloth piping cloth pieces cut చేసుకుంటాం కదా, అవన్నీ జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకొని వన్ సైడ్ పాయింట్ క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. ముందైతే క్లాత్ వన్ సైడ్ పాదం సెట్ చేసుకొని ఆ క్లాత్లో థ్రెడ్ పైపింగ్ పెట్టి ఈ విధంగా స్టిచ్ వేయాలి. మనము జాయిన్ చేసుకున్న ఖర్చులు ఉంటాయి కదా, అవి లోపల వైపు పోయేలా చూడాలి. చూసి థ్రెడ్ పెట్టి జాయిన్ థ్రెడ్ పెట్టి స్టిచ్ వేయాలండి. వన్ సైడు క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదా, అది మలవకూడదు. నా నా ఇంకో సైడు నార్మల్ వైపు అందులో థ్రెడ్ పైపింగ్ పెట్టి ఈ విధంగా స్టిచ్ వేయాలండి. ఒక్కసారి మీ జూమ్ చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థం అవ్వకపోతే, క్లారిటీగా కనపడకపోతే ఒకసారి జూమ్ జూమ్ చేయండి. నెక్ పైపింగ్ ఆ విధంగా రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్కి వేసే పైపింగ్ చూడండి ఫ్రెండ్స్, జెయింట్స్ ఇటువైపు ఉన్నవి. ఇలా క్లాత్ ముక్కలు ముక్కలు కట్ చేసుకుంటే ఈ విధంగా జాయిన్ చేయాలి. ఇలా థ్రెడ్ మిడిల్లో పెట్టి ఇలా ఫోల్డ్ చేయాలండి. ఇది హ్యాండ్స్కు కాబట్టి నేను క్లాత్ అసలు ఫోల్డ్ చేసి స్టిచ్ చేయలేదండి. నెక్కుకైతే వన్ సైడు కొంచెం క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. ఇది హ్యాండ్స్ కాబట్టి నేను ఇక్కడ క్లాత్ మలిచి స్టిచ్ వేయలేను. ఈ విధంగా క్లాత్ మిడిల్లో థ్రెడ్ పెట్టి థ్రెడ్ పక్కనే స్టిచ్ వేసుకుంటూ రావాలండి. లూజ్ అవ్వకూడదు, లూజ్ రాకూడదు స్టిచ్. మనం వేసే స్టిచ్ లూజ్ వస్తే అంత బాగుండదండి పైపింగు, చాలా టైట్ వస్తేనే బాగుంటుంది. చూడండి ఖర్చులు కనబడుతున్నాయి చూడండి. ఈ విధంగా ఖర్చులు ఇలా కనపడేట్టు ఉండాలి. ఈ విధంగా అందులో థ్రెడ్ పెట్టి ఇలా ఫోల్డ్ చేస్తే ఖర్చులు లోపలికి పోతాయి. ఇలా స్టిచ్ వేయాలండి. ఒకవేళ లూజ్ వస్తే ఇంకొక స్టిచ్, ఇది మనం వేసే స్టిచ్ లూజ్ వస్తే ఇంకొక స్టిచ్ వేసుకోవాలి.
ఈ విధంగా స్టిచ్ చేసి హ్యాండ్స్ కాబట్టి టూ హ్యాండ్స్కి అండి నేను ఇందాక రెడీ చేసుకున్న పైపింగ్ ఇలా మిడిల్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు అయితే నెక్కుకు వేద్దాం పైపింగ్. మనం రెడీ చేసుకున్నాం కదా పైపింగ్, అది నెక్కుకు వేసేద్దాం. మనము స్టిచ్ చేసుకున్న బ్లౌజ్ ఈ విధంగా పెట్టి right side blouse right side పై వైపు పెట్టాలండి. చూడండి ఫ్రెండ్స్, ఖర్చులో బ్లౌజ్ పైన రావాలి, మనకు కనపడేది రైట్ సైడ్ పైపింగ్. ఎక్కడ ఖర్చులు కనపడకూడదు, ఖర్చులన్నీ లోపలికి వెళ్ళాలి. ఆ బ్లౌజ్ పైన మనం రెడీ చేసుకున్న థ్రెడ్ పైపింగ్ పెట్టి ఈ విధంగా స్టిచ్ వేయాలి. ఖర్చులన్నీ ఖర్చుల సైడ్ ఉన్నాయి చూడండి. ఈ థ్రెడ్ పైపింగ్ ఇటువైపు వచ్చింది, బ్లౌజ్ సైడు థ్రెడ్ పైపింగ్ ఉంది, థ్రెడ్ ఉంది బ్లౌజ్ సైడు. ఆ ఖర్చుల సైడు ఖర్చులు మాత్రమే ఉన్నవి. ఈ షోల్డర్ జాయింట్స్ ఉంటాయి కదండి, అవి బ్యాక్ సైడు మలిచి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ విధంగా పావించు క్లాత్ వదిలేస్తూ జాయిన్ చేసుకుంటూ రావాలి పైపింగ్ మెయిన్ క్లాత్కి. ఇలా ఆ పించు క్లాత్ ఎక్స్ట్రా ఉంచాలి. మనము స్టిచ్ చేసే ముందు ఆ పించు క్లాత్ ఎక్స్ట్రా ఉంచాలి, బ్లౌజ్ కంటే స్టిచ్ కంప్లీట్ అయ్యాక కూడా బ్లౌజ్ కంటే ఆ పించు క్లాత్ ఎక్స్ట్రా ఉంచాలండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ క్లాత్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి క్లాత్ ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ అయినా వేసుకోవచ్చు, ఎమ్మింగ్ అయినా చేయొచ్చు. నేనైతే ఎమ్మింగ్ చేస్తానండి, ఎమ్మింగ్ చేస్తేనే బాగుంటుంది నీట్గా. ఇలా క్లాత్ ఫోల్డ్ లోపలికి ఫోల్డ్ చేస్తూ స్టిచ్ వేసుకోవచ్చు, ఎమ్మింగ్ అయినా చేయొచ్చండి. ఇప్పుడు హ్యాండ్స్ చూద్దామండి. హ్యాండ్స్ ఇది లైనింగ్ అండి. జెయింట్స్ లోపల కింది వైపున ఉన్నాయి చూడండి. ఇది right side lining right side విధంగా పైన పెట్టి దీనిపైన మనం రెడీ చేసుకున్న థ్రెడ్ పైపింగ్ ఇలా పెట్టాలి. ఖర్చులు ఖర్చుల సైడు, ఈ థ్రెడ్ మాత్రం ఇటువైపు. నా హ్యాండ్ సైడ్ థ్రెడ్ ఉంది, హ్యాండ్ పక్కన ఇటు సైడు ఖర్చులు అండి, ఖర్చుల సైడు ఖర్చులు. లైనింగ్ క్లాత్ ఖర్చు ఎక్కడ ఉందో అక్కడ పైపింగ్ క్లాత్ ఖర్చు ఉండేలా పెట్టి ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఒకవేళ స్టిచ్ అటు ఇటు వస్తే ఇంకొక స్టిచ్ వేయాలండి. సేమ్ ఇదే విధంగా ఈ హ్యాండ్ కూడా లైనింగ్ క్లాత్ పైన పైపింగ్ పెట్టి చూడండి నేను ఎలా పెడుతున్నానో.
ఇలా పైపింగ్ పెట్టి స్టిచ్ వేయాలండి. పైపింగ్ పక్కనే స్టిచ్ పడాలి. థ్రెడ్ ఉంది కదా, థ్రెడ్ పక్కనే స్టిచ్ పడాలండి. అలాగైతేనే పైపింగ్ స్టిచ్ కూడా, ఒకవేళ పడకపోతే ఇంకోసారి ఇంకోసారి అయినా స్టిచ్ వేసుకోవచ్చు. ఇప్పుడు మెయిన్ క్లాత్ పైన మనము రెడీ చేసుకున్న లైనింగ్ క్లాత్ పైన మెయిన్ క్లాత్ పెట్టి జాయిన్ చేశానండి. కొంచెం వీడియో మిస్ అయింది. ఇలా జాయిన్ చేసి ఖర్చులన్నీ లైనింగ్ వైపు విధంగా మలిపి స్టిచ్ వేయాలి. మనం రెడీ చేసుకున్నాక పైపింగ్ పైన మెయిన్ క్లాత్ పెట్టాలి. బ్లౌజ్ మెయిన్ క్లాత్ పెట్టి స్టిచ్ వేయాలి. స్టిచ్ వేసి ఇలా రిటర్న్ తీసి ఖర్చులన్నీ లైనింగ్ వైపు మలిచి లైనింగ్ పైన ఒక స్టిచ్ వేయాలి. మనకి ఈజీగా ఫోల్డ్ అవుతుంది ఈ విధంగా. ఇలా పైపింగ్ వేసుకుంటే హ్యాండ్స్కు ఎక్కడ ఖర్చులు కనపడవండి. చూడడానికి కూడా చాలా బాగుంటుంది నీట్గా. ట్రై చేయండి ఫ్రెండ్స్, కొత్తగా నేర్చుకునేవారు. ఇలా ఇంకొక స్టిచ్ ఈ విధంగా వేసుకుంటే మనకు ఎమింగ్ చేసే పని ఉండదు. పైపింగ్ వేస్తే మాత్రం ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలండి, ఎమింగ్ చేయకూడదు. ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఈ హ్యాండ్ కూడా ఈ విధంగా పావించు క్లాత్ వదిలేసి స్టిచ్ వేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ చుట్టూ లూజ్ కుట్టు వేసి వేయాలి. పైపింగ్ కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాండ్ చుట్టూ లూజ్ కుట్టు ఈ విధంగా వేయాలండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చిందో పైపింగ్, చాలా బాగుంటుందండి. హ్యాండ్స్కు హ్యాండ్స్కు ఎక్కడ కనపడదు పైపింగ్. సేమ్ అదేవిధంగా ఈ హ్యాండ్ కూడా చుట్టూ లూజ్ కుట్టు వేసుకోవాలి. వేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేయాలి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్, షేర్ చేయండి. ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కొంచెం లైక్ చేయండి. ఇప్పుడు మెయిన్ క్లాత్కి హ్యాండ్స్ జాయింట్ చేయాలండి. చాలా నీట్గా ఉంటుందండి ఈ విధంగా ట్రై చేస్తే పైపింగ్.